తల్లి ప్రసవించేటప్పుడు తాను పడుతున్న నొప్పి ఒక మలాట్, అంటే సుత్తి కంటే పెద్ద రాడ్ బిల్డింగ్ తెలుసు మలాట్, ఇరవై మలాట్లతో ఇరవై పెద్ద సుత్తులతో నడుము మీద కొడితే ఎంత నొప్పి ఉంటుందో అంత నొప్పి ఉంటుంది స్త్రీ కనేటప్పుడు. ఇరవై పెద్ద సుత్తులతో మలాట్లతో ఒకేసారి నడుము మీద నడుము మీద కొడితే ఎంత నొప్పి ఉంటుందో తల్లి ప్రసవించేటప్పుడు అంత నొప్పి ఉంటుంది. అంత నొప్పితోనైనా సరే తట్టుకొని ప్రసవించి వాడు కన్న కనినటువంటి వెంటనే లేదా ఆ పిల్లను కనినటువంటి వెంటనే ఇరవై సుత్తులతో కొట్టిన దెబ్బంత నొప్పిని మర్చిపోయి సంతోషించిద్ది తల్లి. ఆ బిడ్డను చూసుకొని నొప్పిని మర్చిపోయిద్ది. ఆ బిడ్డను చూసుకొని భరించిన బాధ మర్చిపోయిద్ది. నేను పడినటువంటి కష్టానికి ప్రతిఫలం వచ్చిందిలే అనుకుంటుంది. నేను పడినటువంటి పాట్లకు ఈరోజు నాకు ఆనందం కలిగిందిలే అనుకుంటుంది. ఇంచుమించుగా రెండు నుంచి మూడు కేజీల పైన తొమ్మిది మాసాలు కడుపులో మోయాలంటే చిన్న విషయం కాదు అది. మీరు ఒక అర కేజీ రాయి చేతితో పట్టుకోండి తొమ్మిది నెలలు, ఒక అర కేజీ రాయి చేతిలో పట్టుకోండి తొమ్మిది నెలలు మోయగలవా? అంతే దించకుండా. ఈ మౌతుంది మహా అయితే ఇది బహుశా ఒక రెండు వందల గ్రాములు ఏముంటుందేమో, ఒక నూట యాభై వంద గ్రాములు రెండు వందల లోపు ఉంటుంది ఈ మౌత్. ఈ మౌత్ గంట పట్టుకుంటేనే నా చేతి నరాలు పట్టుకుపోతాయి. గంట ఇలాగే నేను మౌత్ పట్టుకుంటే మెసేజ్ చెప్పేంత వరకు నా చేతి కండరాలు మోదే మోచేతి దగ్గర పట్టేస్తుంది. ఏది ఈ వంద గ్రాములు నూట యాభై గ్రాములు ఉన్న ఈ మౌతే ఒక గంట రెండు గంటలు మోస్తే నాకు అలాగా ఉంటే ఇంచుమించు మూడు కేజీల పైన ఉండేటువంటి శిశువును దించకుండా తొమ్మిది నెలలు కడుపులో మోయటం అంటే అది జరిగే పని కాదు, అది కుదిరే పని కాదు. అయినా భరించిద్ది, అయినా సహించిద్ది, ఇంత బాధను కూడా కన్న వెంటనే మర్చిపోయిద్ది. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఈరోజు తల్లి యొక్క ప్రయాస, తల్లి యొక్క కష్టము నిజంగా గమనించిన వారైతే తల్లిని మెచ్చుకోకుండా ఉండలేరు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఎందుకంటే కన్నటువంటి మన కన్నవారు, మన తల్లి తానుకు తనకు ఎన్నో సౌకర్యాలు ఉన్నప్పటికీ కూడా వయసులో నచ్చింది తినటానికి, నచ్చింది కట్టుకోవటానికి, నచ్చింది సంపాదించుకోవటానికి ఎన్నో అనుకూలతలు ఉన్నప్పటికీ కూడా ప్రతి తల్లి కూడా తన బిడల విషయమైనటువంటి భవిష్యత్తు కొరకు సమస్తాన్ని త్యాగం చేసేటువంటి గుణము కలిగి ఉంటుంది ప్రతి తల్లి. తానుకు ఎన్ని కోరికలున్నా సరే నలుగురులాగా పడుచీర కట్టుకోవాలను, నలుగురులాగా బంగారం కట్టుకోవాలను, నలుగురులాగా విలువైన ఆహారం తినాలను, నలుగురులాగా కాస్త విశ్రాంతి ఉన్నా సరే పిల్లలు ఏమవుతారోనని నోరు కట్టుకొని కడుపు కట్టుకొని కష్టపడుతుంది తల్లి. దీన్ని గమనించలేనటువంటి పిల్లలే ఈరోజు తల్లిని ధన్యురాలు అనలేకపోతున్నారు. మా నా తల్లి ఉంది, నన్ను కన్నటువంటి నా తల్లి ఉంది. నేను చాలా బలహీనుడిగా పుట్టాను. చేతులు కాళ్ళు ఎందుకు పనికిరావు, సొత్తానికి పనికొత్తాయి. పొట్ట కూడా మాత్రం బాగుంటుంది, దిట్టంగా తప్ప ఏది కనపడదు నా ఒంట్లో. చావు బతుకుల మధ్య నేను పుట్టాను. నా తల్లికి కనీసం చుక్క పాలు కూడా లేవు నాకు ఇవ్వటానికి. ఏం చెయ్యాలా? నేను పుడతంలోనే నా తల్లి కష్టాలు వచ్చినాయి. కనీసం పాల డబ్బా కొనేటువంటి స్థితి కూడా నా తల్లికి లేదు, పాలతో నన్ను పెంచటానికి కూడా. అప్పుడు గుంటూరు బస్టాండ్ దగ్గర ఫ్లైఓవర్ పక్కనే రాయపడి సాంబశివరావు గారి మిల్లు ఉంది, జయలక్ష్మి కంపెనీ అని. దాంట్లో బొగ్గు పనిచేసేది మా అమ్మ. వారమంతా బొగ్గు పని చేస్తే వారానికి సరిపడా పాల డబ్బా వచ్చేది. వారమంతా బొగ్గు పని చేస్తే వారానికి సరిపడా పాల డబ్బా వచ్చేది. ఆ వారం పాల డబ్బా కొనటం కోసం మా అమ్మ వారం బొగ్గు పని చేసేది. ఉయ్యాల్లో నన్ను పండుకోబెట్టి ఆ ఉయ్యాలకు ఒక తాడు కట్టి తన నడువు కట్టుకొని ఆ తట్ట బొగ్గు తట్ట అటు తీసుకెళ్ళి ఇటు వేస్తూ ఉంటే మా అమ్మ అట వెళ్తుందానికి కదులు వస్తుందానికి కదిలి ఉయ్యాల ఊగి పండుకునేవాడినంట నేను. అటువంటి భయంకరమైనటువంటి స్థితిలో ఉన్న నన్ను నా తల్లి బహు జాగ్రత్తగా పెంచింది. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. నా తల్లే కాదు కానీ ప్రతి తల్లి కూడా తన యొక్క పిల్లల విషయములో ఎంత ప్రయాస పడటానికైనా ఎంత కష్టపడటానికైనా సాహసించి పనిచేస్తుంది. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. పిల్లలు ప్రసవించక ముందు తల్లి చాలా అందంగా ఉంటుంది, బలంగా ఉంటుంది, పుష్టిగా ఉంటుంది, తనకు నచ్చినట్లుగా ఉంటుంది. ఎప్పుడైతే పిల్లలను ప్రసవించిన తరువాత ఆ తల్లి యొక్క బలాన్ని, తీసుకొని పిల్లోడు పుట్టిన తరువాత తల్లిలో ఉన్నటువంటి బలము అంచెలంచెలుగా అంచెలంచెలుగా తగ్గిపోతూ ఉంటుంది. పాలు తాగే కొలది కూడా తల్లి యొక్క రూపురేఖలు మారిపోతూ ఉంటుంది. తన రూపురేఖలు మారినా పర్వాలేదు, తన బలము తగ్గిపోయినా పర్వాలేదు, తాను సమాజానికి అందహీనురాలుగా ఉన్నా పర్వాలేదు, కానీ నా బిడ్డలను పోషించాలనుకుంటుంది నిజమైన తల్లి. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అందుకని మీ తల్లిదండ్రుల ఫోటోలు వయసులో ఉన్నప్పుడు చూడండి, మిమ్మల్ని కన్న తర్వాత చూడండి, తేడా కనపడిద్ది. మనం పుట్టక ముందు మన తల్లిదండ్రులు ఎంత బాగుంటారో ఎంత. ఒకరోజు ఇలాగే నేను ఒక ఇంటికి వెళ్ళాను. ఒక ఇంటికి వెళ్తే ఒక ఆమె తీసుకొచ్చి ఫోటో పెట్టి ఎదురు పెట్టింది. పాస్టర్ గారు ఏమెవరో తెలుసా అంది. నేను అన్నాను, ఈమెవరో సినిమా హీరోయిన్ లాగా ఉంది కమ్మా, పాత హీరోయిన్లు, ఏదో సావిత్రి ఏదో వాణిశ్రీ అంటారు కదా, ఆ టైపులో ఉంది ఏందన్న. ఆ వంటంది కదా, లేదు పాస్టర్ గారు నేనే అంది. ఏంది ఏందమ్మా నువ్వా అన్న. నేనే పాస్టర్ గారు, పెళ్లి కాకముందు అట్ట ఉండేదాన్ని అండి, పెద్ద జడ, ఏ జడ, పెద్ద జడ, బొగ్గలు వచ్చి చక్కగా నిండుగా, ఎంత బాగుండేదన్ను పాస్టర్ గారు. మా అయ్య నన్ను ఎట్ట పెంచాడని, పెళ్ళైన తర్వాతే పాస్టర్ గారు నాకు ఈ కష్టాలన్నీ, పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా ఎక్కువైపోయింది పాస్టర్ గారు అంటుంది. నిజమే, పిల్లలు పుట్టిన తర్వాత పెద్ద జడ కథ కొత్తిమీర కట్ట అయిద్ది. ఏమైంది? నిజమండి, పిల్ల పుట్టిన తర్వాత మొలక్కి అంత పొడుగున్న జడ ఏమైద్ది? కొత్తిమీర కట్ట అంత అయిద్ది. ఆ టెన్షన్లకి, ఆలోచనలకి, పిల్లల విషయమైనటువంటి భవిష్యత్తు విషయమైనటువంటి ఆలోచనలకి, ఏమండి వీటన్నిటిని కూడా త్యాగం చేసి బిడ్డలను కంటుంది తల్లి.